Hello friends, welcome to my channel. Friends, ఈరోజు నేను మాట్లాడే విషయం మీద చాలా అపోహలు, భయాలు ఉన్నాయి. దీని గురించి మాట్లాడుకుందాం. అది ఏంటంటే తమలపాకు చెట్టు. అసలు ఈ తమలపాకు తీగ మీద ఎన్నో అపోహలు నడుస్తూ ఉంటాయి. ఇంట్లో ఉండొచ్చని కొంతమంది అంటారు, ఇంకొంతమంది ఇంట్లో ఉండకూడదంటారు, మరి కొంతమంది అయితే ఏకంగా ఈ తీగను ఇంట్లో పెంచుకుంటే అశుభాలు జరుగుతాయని ప్రచారము చేస్తారు. అయితే ఒక మొక్కని ఇంట్లో పెంచుకుంటేనే అశుభాలు జరుగుతాయా అనే ఇలాంటి వాటి గురించి, ఈ విషయాలన్నింటి గురించి మనం ఈరోజు నిజాలు మాట్లాడుకుందాం. ఈ తమలపాకు తీగ అత్యద్భుతమైన మొక్క. ఈ మొక్కని నిరభ్యంతరంగా ఇంట్లో పెంచుకోవచ్చు. అసలు ఈ ఆకు ఎంత శుభసూచకమైనది కాకపోతే ఎలాంటి వ్రతాలు చేసినా, పూజలు చేసినా, ఆఖరికి అశుభ కార్యాలలో కూడా మొట్టమొదట మనం ఈ ఆకుని ఉపయోగిస్తాం. అయితే ఇది ఇంట్లో పెంచుకోవచ్చు అనటానికి నేను ఎన్నో కారణాలు మీకు చెప్తాను. మన ఇంట్లో పెద్దలు ఎప్పుడూ కూడా తమలపాకు మీద దీపం పెట్టమని చెప్తూ ఉంటారు. కానీ మనం దానినైతే పట్టించుకోము. అసలు తమలపాకు మీద దీపం ఎందుకు పెట్టమని చెప్తారంటే, ఈ ఆకు కాడ భాగంలో పార్వతీదేవి ఉంటుంది, ఇంకా తమలపాకు మొదట్లో లక్ష్మీదేవి ఉంటుంది, ఆకు మధ్య భాగంలో సరస్వతీదేవి ఉంటుంది. ఇలా ముగ్గురమ్మలు కొలువై ఉండే ఆకు. అందుకే ఈ ఆకు మీద దీపం వెలిగించటం అనేది చాలా శుభసూచకమని పెద్దలు చెప్తారు. అలా వెలిగించటం వలన మనం కోరుకునే కోరికలన్నీ కూడా నిస్వార్థమైన కోరికలైతే తప్పక తీరుతాయని పురాణాలలో చెప్పటం జరిగింది. అయితే పురాణాల విషయానికి వస్తే స్కాంద పురాణం అని మనం ఎప్పుడూ వింటూ ఉంటాం కదా. ఆ పురాణంలో తమలపాకు గురించి ఏం చెప్పారో తెలుసా అండి? ప్రతిరోజు ఒక తమలపాకు మీద దీపం పెట్టి మరొక తమలపాకు మీద నైవేద్యం పెట్టి ఆ రెండు ఆకులను ప్రసాదంగా స్వీకరిస్తే ఆ ఇంట్లో ఎలాంటి సమస్యలు రావు అని చెప్పటం జరిగింది. ఇంకా ఈ తమలపాకు తీగని ప్రధాన గుమ్మం దగ్గర గాని పెంచుకుంటే నెగిటివ్ ఎనర్జీ అనేది అసలు మన ఇంట్లోకి కాదు కదా, గుమ్మం దగ్గరికి కూడా రాలేదు. మనం పెంచుకున్న తమలపాకు అనేది ఆ నెగిటివ్ ఎనర్జీని అక్కడికక్కడే ఆపేస్తుంది. అంత శక్తి ఉంటుంది ఈ మొక్కకి. ఇంకా ఇంకొకటి కూడా చేయొచ్చు. సిటీస్లో ఉన్నవారైతే బాల్కనీలో ఈ మొక్కను పెంచుకొని నిద్ర లేవగానే ఆ మొక్కను చూడండి. ఆ రోజంతా కూడా మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. అయితే మనం తమలపాకుని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తున్నాం కాబట్టి ఆ మొక్కకిచ్చే గౌరవం మాత్రం తప్పకుండా ఇచ్చి తీరాలి. ఎలా అంటే ఆడవారు వెళ్ళకూడని సమయాలలో ఆ మొక్క దరిదాపులకి కూడా వెళ్ళొద్దు. ఎందుకంటే ఆ సమయంలో మన ఒంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీని తట్టుకునే శక్తి ఆ మొక్కకి ఉండదు. thamalapaku mokka చాలా సున్నితంగా ఉంటుంది కాబట్టి అలాంటి సమయాలలో ఆ మొక్కకి చాలా దూరంగా ఉండటమే శ్రేయస్కరం. మరొక కారణం ఏంటంటే ఆంజనేయ స్వామి పూజలో తమలపాకుకి ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. అసలు ఆంజనేయ స్వామికి తమలపాకు పూజ ఎందుకు చేస్తారంటే, ఈ ఆకుకి చల్లదనాన్నిచ్చే గుణం సహజంగానే ఉంటుంది. అలా స్వామికి ఆకులను మాలగా కట్టి వేసి తర్వాత స్వామికి మంత్రోచ్చరణతో పూజ చేస్తే స్వామికి ఎంతో చల్లగా ప్రశాంతంగా ఉంటుంది. అలా పూజ చేసిన వారికి కోరిన కోరికలు తీరుతాయి అని పురాణాలలో చెప్పటం జరిగింది. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో ప్రయోజనాలు, ఎన్నో ఆధ్యాత్మికమైన భావనలు ఉన్నాయి. అసలు ఈ తమలపాకు పాలసముద్రం చిలికినప్పుడు పుట్టింది అని కూడా చెప్తారు. ఈ మొక్కకి మరొక పేరు ఏంటంటే నాగవల్లి. అయితే మన దురదృష్టం ఏంటంటే ఇలాంటి మొక్కని ఇంట్లో పెంచుకోకూడదు అని ఎన్నెన్నో ప్రచారాలు చేస్తున్నారు. అలా ఎందుకు చేస్తున్నారో కూడా మనకి తెలియదు. మా ఇంట్లో అయితే 3 సంవత్సరాల నుండి పెంచుకుంటున్నాము. నిద్ర లేవగానే మొట్టమొదట ఈ మొక్కనే చూస్తాను. మా ఇంట్లో చాలా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎలాంటి ప్రచారాలకి, ఎలాంటి అపోహలకి భయపడకుండా తమలపాకు చెట్టును తీసుకొచ్చి ఇంట్లో పెంచుకోండి. మన ఇంట్లో వచ్చిన ఆకులని స్వామికి పెడితే ఎంతో ఆనందంగా ఉంటుంది. అందరూ పెంచుకునే మనీ ప్లాంట్ వల్ల మనీ వస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ ఈ తమలపాకు మొక్కని మాత్రం ఖచ్చితంగా పెంచుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. ఇంకా కూడా కార్తీక మాసం, శ్రావణ మాసం లాంటి ప్రత్యేకమైన మాసాలలో మన ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం, varalakshmi vratham ఇలాంటి వ్రతాలు చేసుకుంటుంటాం. ఆ సమయాలలో ముత్తైదువులని ఇంటికి పిలిచి తాంబూలాలు ఇచ్చి పంపిస్తుంటాం. అట్లాంటప్పుడు మన ఇంట్లో మనం శుచిగా పెంచుకున్న thamalapaku mokka నుంచి ఆకులను తీసుకొచ్చి స్వామికి పెట్టి వాటిని తాంబూలంగా ముత్తైదువులకి ఇస్తే ఎంత మంచిదో కదండి. ఇది వినటానికే ఎంతో గొప్పగా ఉంటే ఇలా ఒక్కసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ అనుభవం చేస్తేనే తెలుస్తుంది. కానీ thamalapaku mokka గురించి నేను చెప్పిన ఈ విషయాలన్నింటిలో ఏ ఒక్కటి మీకు నచ్చినా కూడా కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఇంకా నా వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends.